హాయ్ పిల్లలు, ఈ రోజు మనం అక్బరు కల కథ విందాం. ఒకరోజు రాత్రి అక్బరుకి తన పళ్లన్నీ రాలిపోయినట్టు కల వచ్చింది. కంగారుగా నిద్రలో నుండి లేచి వెంటనే ఆస్థాన జ్యోతిష్యులను పిలిపించాడు. ఆదుర్దాగా వచ్చిన జ్యోతిష్యులకు తన కల గురించి చెప్పి దాని పర్యవసానాలు వివరించమన్నాడు. జ్యోతిష్యులు చాలాసేపు చర్చించుకుని, అయ్యా, తమరి కలకు గొప్ప అర్థమే ఉంది, విన్నవించమంటారు అని అడిగారు. కానీయండి అన్నాడు అక్బర్. జహాపనా, మీ బంధువులందరూ మీకంటే ముందుగా చనిపోతారు ప్రభూ అన్నారు. అక్బరుకి విపరీతమైన కోపం వచ్చింది. దాంతో జ్యోతిష్యులను మందిరం నుండి పంపివేశాడు. ఆ మరుసటి ఉదయం యథాలాపంగా బీర్బల్ రాజుగారిని కలుసుకునేందుకు వెళ్లాడు. బీర్బల్కి కూడా రాజు తన కల గురించి, జ్యోతిష్యులు చెప్పిన విషయం గురించి చెప్పాడు. విషయం అర్థమైన బీర్బల్, జహాపనా, నాకు కొద్దిగా స్వప్న ఫలితాల జ్ఞానం ఉంది. మీ కల ప్రకారం మీ బంధువులందరికంటే మీరు ఎక్కువ కాలం ఆనందంగా జీవిస్తారని అనిపిస్తోంది అన్నాడు. ఈ సమాధానికి అక్బరు సంతోషించి బీర్బల్ని సత్కరించి పంపాడు. జ్యోతిష్యులు చెప్పింది, తను చెప్పింది ఒకటే అయినా చెప్పే విధానంలో తేడా అక్బరుకి తెలియనందుకు సంతోషించాడు బీర్బల్. హలో పిల్లలు, ఈ రోజు మనం అక్బర్ పరీక్ష కథ విందాం. ఒకసారి బీర్బల్కి బాగా జ్వరమొచ్చి కొన్ని రోజులు రాజసభకు వెళ్లలేదు. అక్బర్కి బీర్బల్ అంటే చాలా ఇష్టం. ఇన్ని రోజులు బీర్బల్ కనిపించకపోతే ఆతృతతో బీర్బల్ని చూడడానికి అతని ఇంటికి వెళ్లారు. బీర్బల్ జ్వరం వల్ల నీరసించి చిక్కి శైల్యం అయ్యి ఉన్నాడు. అక్బర్కి అతని అవగాహనా శక్తులు తగ్గాయేమో అని సందేహమొచ్చింది. అందుకే బీర్బల్ మంచినీళ్ల కోసం పక్క గదిలోకి వెళ్లినప్పుడు అక్బర్ అతని చేతి రూమాలు తీసి ఒక మంచం కోడు కింద పెట్టాడు. తిరిగి వచ్చి బీర్బల్ మంచం మీద పడుక్కుంటే ఏదో తేడాగా ఉన్నట్టు అనిపించింది. అక్బర్ ఏమి ఎరగనట్టు బీర్బల్తో కబుర్లు చెబుతూ కూర్చున్నారు. కాని బీర్బల్ మట్టుకు ధ్యాసగా వినలేకపోయాడు. కొంతసేపు ఇలా సాగాక అక్బర్ బీర్బల్ పరధ్యానానికి కారణం ఏమిటని అడిగాడు. ఈ గదిలో ఏదో మారినట్టుంది అని బీర్బల్ జవాబు చెప్పాడు. మారిందా? ఏమిటి మారిందంటావు అని అక్బర్ అన్నారు. ఈ మంచం ఒక మూల ఎత్తుగా ఉన్నట్టుంది అని అన్నాడు. జ్వరమొచ్చినప్పుడు అలా అనిపిస్తుంది అని అక్బర్ జాలి మొహం పెట్టి అన్నారు. మహారాజా, నా శరీరానికి జ్వరమొచ్చింది కాని నా మెదడుకు రాలేదు అని బీర్బల్ నవ్వుతూ అక్బర్తో అన్నాడు. అక్బర్ కూడా నవ్వి అతను బీర్బల్కి పెట్టిన పరీక్ష గురించి చెప్పారు.
హలో పిల్లలు, ఈ రోజు మనం అక్బర్ సందేహం కథ విందాం. ఒకరోజు అక్బర్ బీర్బల్ని సరదాగా ఆట పట్టించాలని అనుకున్నారు. బీర్బల్, నాకొక సందేహముంది, తీరుస్తావా? అలనాడు విష్ణుమూర్తి ఒక ఏనుగు ఆర్తనాదాలు విని వెంటనే దాన్ని రక్షించడానికి పరిగెట్టాడని నేను వేద పురాణాలలో ఉందని విన్నాను. ఎందుకలా? అక్కడ సేవకులెవరూ లేరా అని అక్బర్ బీర్బల్ని అడిగారు. బీర్బల్ ఇలా జవాబు చెప్పాడు. సమ్రాట్, మీ సందేహం నేను సమయమొచ్చినప్పుడు తీరుస్తాను. కొన్ని రోజులు గడిచాయి. బీర్బల్ ఒక పనిమనిషిని పిలిచి ఆమె చేతికొక మైనపు బొమ్మను ఇచ్చాడు. బొమ్మ అచ్చు ఒక శిశువు రూపంలో ఉంది. ఈరోజు నేను మహారాజుతో తోటలో ఉన్నప్పుడు ఈ బొమ్మని తీసుకుని నీట్లో పడిపోయినట్టు నటించు, నీకు మంచి బహుమానమిప్పిస్తాను అని ఆ పనిమనిషికి చెప్పాడు. అలాగే పనిమనిషి సాయంత్రం అక్బర్ బీర్బల్ తోటలో విహరిస్తుంటే తోట నడిమధ్య ఉన్న మడుగులో కాలు జారి పడిపోయినట్టు నటించింది. తనతో పాటు ఆ శిశువు బొమ్మ కూడా నీళ్లల్లో పడిపోయింది. అక్బర్ ఈ దృశ్యం చూడగానే వెంటనే నిండు బట్టలతోనే నీళ్లల్లోకి దూకి ఆ శిశువు బొమ్మని కాపాడసాగాడు. బీర్బల్ మడుగు గట్టున నిలుచుని, మహారాజా, ఎందుకు మీరు నీళ్లల్లో దూకరు? సేవకులని పురమాయిస్తే సరిపోయేది కదా అన్నాడు. ఒక శిశువు ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే మీరు ఎలా ముందు వెనకా చూడకుండా ఆదుకోవాలనుకున్నారో, విష్ణుమూర్తి కూడా అలాగే తన భక్తుడైన ఆ ఏనుగుని కాపాడడానికి వెనకాడలేదు అని చాలా తెలివిగా అక్బర్ సందేహం తీర్చాడు.
హలో పిల్లలు, ఈ రోజు మనం అసలు దొంగ ఎవరు కథ విందాం. అక్బర్ బాద్షా రాజ్యంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతని పనివాడు ఒకరోజు దొంగతనం చేసి నగలు, రొక్కం తీసుకుని పారిపోయాడు. కొన్ని రోజుల యాక ఒకసారి ధనవంతుడు బజార్లో తన పనివాడిని తిరుగుతూ చూశాడు. ఆ పనివాడు కూడా ధనవంతుడిని చూశాడు. ఎక్కడా పారిపోవడానికి దారిలేదని గ్రహించి వెంటనే ఆ ధనవంతుడిని గట్టిగా పట్టేసుకున్నాడు. దుర్మార్గుడా, దొరికావు, ఇప్పుడెలా పారిపోతావు? దొంగతనం చేస్తే వదిలేస్తాను అనుకున్నావా? నా నగలు, రొక్కం తిరిగి ఇవ్వు అని అరవడం మొదలుపెట్టాడు. ధనవంతుడు నిర్ఘాంతపోయాడు. నేను దొంగతనం చేయడం ఏమిటి? వెంటనే నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నిన్ను రాజభటులకు పట్టిస్తాను అని గొడవపడసాగాడు. బజార్లోని కొందరు పెద్ద మనుషులు ఇద్దరిని బీర్బల్ దగ్గరికి న్యాయం కోసం తీసుకువెళ్లారు. బీర్బల్ ఎదురుకుండా ఇద్దరు వారి వారి కథలను మళ్లీ చెప్పారు. బీర్బల్ వెంటనే ఒక భటుడిని పిలిచి ఇద్దరిని ఒక కిటికీ దగ్గరికి తీసుకెళ్లి అందులోంచి తలలను బయట పెట్టమను అన్నాడు.
ఇద్దరు కిటికీ బయట తలలు పెట్టాక బీర్బల్, ఇప్పుడు పనివాడి తల నరికేయి అని ఆదేశించాడు. ఈ మాట వినంగానే అసలు పనివాడు కంగారుగా తన తల లోపలకు లాగేశాడు. ఇలా బయటపడిపోయాడు. ఇలా బీర్బల్ మళ్లీ అతని చాకుచక్యం.
హలో పిల్లలు, ఈ రోజు మనం ఉంగరం దొంగ ఎవరు కథ విందాం. ఒకరోజు అక్బర్ చక్రవర్తికి బీర్బల్ను ఏడిపించాలన్న సరదా ఆలోచన కలిగింది. బీర్బల్ను ఎలా ఏడిపిస్తే బావుంటుంది అని బాగా ఆలోచించాడు మహారాజు. ఆలోచించగా ఆలోచించగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇంకేముంది, వెంటనే తన ఆలోచనను ఆచరణలో పెట్టేశాడు. అక్బర్ను ఏడిపించటానికి రాజుగారు ఏం చేశారంటే, ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక అతన్ని పిలిచి తన చేతికి ఉన్న ఉంగరాలలో ఒక ఉంగరాన్ని తీసి అతని చేతికి ఇచ్చాడు. ఉంగరం ఇచ్చి దానిని దాచిపెట్టమన్నాడు. అతను అక్బర్ చక్రవర్తి చెప్పినట్టుగానే ఆ ఉంగరం తీసుకొని తన దగ్గర దాచిపెట్టాడు. ఈ సంగతులు ఏవీ కూడా బీర్బల్కు తెలియవు. ప్రతిరోజు వచ్చినట్లుగానే ఆ రోజు కూడా రాజ్యసభకు వచ్చాడు. బీర్బల్ను చూడగానే ఆయనకు తాను వేసుకున్న పథకం గుర్తుకు వచ్చింది. అందుకని నవ్వు వచ్చిందన్న మాట. అంతేకాదు, ఈ సమస్యను బీర్బల్ ఎలా పరిష్కరిస్తాడో చూడాలన్న కుతూహలం కూడా కలిగింది. బీర్బల్, ఈ రోజు నా మనస్సు ఏమీ బాగాలేదు అన్నాడు రాజుగారు. ఏమైనది మహారాజా? కంగారుగా అడిగాడు బీర్బల్. బీర్బల్కు రాజుగారంటే ఎంతో అభిమానం ఉంది. ఆయన మీద ఎంతో గౌరవం ఉంది. అంతేనా, ఆయన సాక్షాత్తు తమని పరిపాలించే చక్రవర్తి. మరి అట్లాంటి రాజుగారు నా మనసు బాగాలేదు అంటే బీర్బల్ కంగారు పడకుండా ఎలా ఉంటాడు? మనమైనా అంతే కదా. మనం బాగా ఇష్టపడే వాళ్ళు ఎప్పటిలా కాకుండా నీరసంగా దిగులుగా కనిపిస్తే బాధపడతాం కదా. అలాగే బీర్బల్ కూడా రాజుగారి మనసు బాగుండలేదు అని అనేసరికి కంగారు పడ్డాడన్నమాట. చెప్పండి మహారాజా, మీ మనసు ఎందుకు బావుండలేదు? ఎవరు మీ మనసును బాధపెట్టింది అని అడిగాడు బీర్బల్. అప్పుడు అక్బర్ తన చేతిని చూపించాడు. బీర్బల్కు రాజుగారి ఆంతర్యం ఏమిటో అర్థం కాలేదు. మీ మనసు ఎందుకు బావుండలేదు అని అడిగితే రాజుగారు తమ చేతిని చూపిస్తున్నారేమిటి అని ఆలోచించాడు బీర్బల్. మీ మనసు ఎందుకు బాగుండలేదు మహారాజా అని నువ్వు అడుగుతుంటే నేను సమాధానం చెప్పకుండా చేతిని చూపిస్తున్నారేమిటా అని అనుకుంటున్నావు కదూ అని అడిగాడు అక్బర్. అందుకు బీర్బల్ అవునన్నట్లుగా తల ఆడించాడు. బీర్బల్, ఒకసారి నువ్వు నా చేతిని జాగ్రత్తగా గమనిస్తే నేను ఎందుకు బాధపడుతున్నానో నీకే అర్థమవుతుంది అన్నాడు అక్బర్. చక్రవర్తి చెప్పినట్టుగానే చేశాడు బీర్బల్. ఏమైనా అర్థమయిందా అడిగాడు అక్బర్ చక్రవర్తి. అర్థమయ్యింది మహారాజా.
మీ సమస్య ఏమిటో తెలిసింది అన్నాడు. అయితే చెప్పు మా సమస్య అడిగాడు అక్బర్. మీ మధ్య వ్రేలికి ఉండాల్సిన ఉంగరం లేదు మహారాజా అన్నాడు బీర్బల్. బీర్బల్ సునిశిత దృష్టికి అక్బర్ చక్రవర్తి మనసులో ఎంతో సంతోషించాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే, నాకు ఎంతో ప్రియమైన ఉంగరం ఒకటి కనిపించటం లేదు అన్నాడు అక్బర్. ఎక్కడైనా భద్రంగా పెట్టి మర్చిపోయారేమో గుర్తు చేసుకోండి మహారాజా. లేదు బీర్బల్, నాకు గుర్తుంది. ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు కూడా చూసుకున్నాను. చేతికి ఉంగరం ఉంది. బాత్రూంకు వెళుతూ తీసి పక్కన పెట్టాను. నేను తిరిగి వచ్చేసరికి ఉంగరం మాయమైనది అని చెప్పాడు. చక్రవర్తి చెప్తున్నదంతా బీర్బల్ మౌనంగా వినసాగాడు. ఇంకా అక్బర్ చక్రవర్తి ఇలా అన్నాడు. ఆ ఉంగరం దొంగ ఎవరో ఇక్కడే ఉన్నాడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. కాబట్టి ఆ ఉంగరం ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. మహారాజా, మీకు ఎవరి మీదనైనా అనుమానం ఉంటే చెప్పండి అడిగాడు బీర్బల్. లేదు బీర్బల్, నాకు ఎవ్వరి మీద అనుమానం లేదు. అయినా సరైన ఆధారాలు లేకుండా ఎవరినైనా అనుమానించడం చాలా తప్పు అన్నాడు అక్బర్ చక్రవర్తి. సభలో ఉన్న వారంతా వారికి తోచిన సలహాలు చెప్పరు. అందరూ మాట్లాడుతున్నా బీర్బల్ మాత్రం మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత అక్బర్, బీర్బల్, ఈ సమస్య పరిష్కరించగలవాడివి నువ్వేనని నాకు అనిపిస్తోంది అన్నాడు. చెప్పండి మహారాజా, నేను ఏం చేయాలో చెప్పండి అడిగాడు బీర్బల్. బీర్బల్, నీకు జ్యోతిష్యం తెలుసు కాబట్టి నీ జ్యోతిష్యం ప్రతిభతో ఆ ఉంగరం దొంగ ఎవరో నువ్వే కనిపెట్టాలి చెప్పాడు అక్బర్. రాజుగారు చెప్పినదానికి బీర్బల్ ఒప్పుకున్నాడు. మహారాజా, మీరు బాత్రూంకు వెళుతూ ఉంగరం ఎక్కడ పెట్టారో ఆ స్థలం నాకు చూపించండి అని అడిగాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి వెంటనే బీర్బల్ను ఓ అలమారు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఇదిగో ఇక్కడే పెట్టాను అంటూ ఆ స్థలం చూపించాడు. బీర్బల్ ఆ అలమర దగ్గరకు వెళ్లి తన చెవి ఆనించాడు. ఆహా, అలాగా, సరే సరే అన్నాడు. బీర్బల్ ఏమి చేస్తున్నాడో అక్కడ ఉన్నవాళ్లకి అర్థం కాలేదు. బీర్బల్ నిలబడిన తీరు ఆహా, అలాగా, ఓహో అని అనడం అది చూస్తుంటే ఆ దృశ్యం చూసేవారికి ఎలా ఉందంటే అలమర ఏదో చెబుతుంటే బీర్బల్ వింటున్నట్టుగా ఉంది. సుమారు 5 నిమిషాల తర్వాత బీర్బల్ అలమర దగ్గర నుండి ఇవతలకు వచ్చాడు. ఉంగరం దొంగ దొరికాడు మహారాజా అన్నాడు.
చెప్పు బీర్బల్, ఎవరా దొంగ త్వరగా చెప్పు. రాజుగారి ఉంగరాన్ని తీసేటంత ధైర్యం ఉన్నా ఆ దొంగ ఎవరో నేను వెంటనే చూడాలి. ఇంతటి నేరానికి పాల్పడినందుకు కఠినంగా శిక్షించాలి అన్నాడు. మహారాజా, ఈ అలమార ఏం చెప్తోందంటే ఎక్కడ మీరు బాత్రూంలోంచి వచ్చేస్తారో అని అతను కంగారు కంగారుగా ఉంగరం తీస్తుండేసరికి ఆ కంగారులో అతని గడ్డం అలమరలో ఇరుక్కుని పోయిందట. మీరు బాత్రూంలోంచి వచ్చేస్తారేమోనని భయపడి గబాన్న గడ్డం లాక్కునేసరికి కొన్ని వెంట్రుకలు అలమారలో చిక్కుకుని పోయాయట. కావాలంటే మీరు అలమార తెరిపించండి, తప్పకుండా అందులో మీకు వెంట్రుకలు కనిపిస్తాయి అని అన్నాడు బీర్బల్. బీర్బల్ చెప్పినదంతా నిజం కాదని తెలిసినా కూడా ఎవరికైతే చక్రవర్తి తన ఉంగరాన్ని దాచిపెట్టమని ఇచ్చాడో అతను కంగారుగా గడ్డం సవరించుకున్నాడు. అంతే, బీర్బల్ దొంగను పట్టుకున్నాడు. మహారాజా, దొంగ దొరికాడు అంటూ అతన్ని పట్టుకున్నాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి జరిగినదంతా బీర్బల్కు చెప్పాడు. అంత ఖచ్చితంగా బీర్బల్ దొంగను ఎలా పట్టుకోగలిగాడో అక్కడ ఉన్న వారెవ్వరికీ అర్థం కాలేదు. అదే విషయం బీర్బల్ను అడిగాడు అక్బర్ చక్రవర్తి. మరేమీ లేదు మహారాజా, మీరు అలమరలో ఉంగరం పెట్టి వెళ్లానని చెప్పారు. నేను మీరు చెప్తున్నది నిజమనే అనుకున్నాను. అందుకే మీరు నాకు జ్యోతిష్యం తెలుసునని చెప్పగానే నాకు ఈ ఉపాయం తోచింది. వెంటనే అలమర దగ్గరకు వెళ్లి అలమరకు చెవి ఆనించి నిలబడి ఏదో విన్నట్టుగా నటించాను. అక్కడి నుంచి యువతలకు వచ్చి ఉంగరం తీస్తుండగా దొంగ గడ్డం అలమారలో చిక్కుకుని పోయింది అని కల్పించి చెప్పాను. నేను ఇలా చెప్పగానే ఉంగరం దొంగ ఎవరో తప్పకుండా గడ్డం సవరించుకుంటాడని నాకు తెలుసు. అంతే, దొంగను సులభంగా పట్టుకోవచ్చని అనుకున్నాను. అయితే మీరు ఉంగరం దాచిపెట్టమని ఇచ్చినా కూడా అతను ఆ విషయం మర్చిపోయి గడ్డం సవరించుకోవడంతో దొంగ దొరికిపోయాడు అని తను దొంగను ఎలా పట్టుకున్నాడో రాజుగారికి వివరించాడు బీర్బల్.